ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి కొన్ని వాక్యములను ధ్యానం చేసుకున్నట్టుకు గాను యాకోబు పత్రికను తెరిచి నాలుగు ఏడు వచనాల్ని ధ్యానం చేద్దాము. జీవజల ఊటలు by doctor Swapna online ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క నాలుగు ఏడు యాకోబు పత్రికలో ఇలాగూ వ్రాయబడి ఉంది. నాలుగు ఏడవ వచనములో, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి. ఈ లోకంలో ఎవరికి లోబడి ఉండాలి? మనము సాధారణంగా అధికారులకు, తల్లిదండ్రులకు, పెద్దలకు లోబడి ఉంటాం, చాలా మంచిదే. కానీ అన్నిటికన్నా ప్రైమ్ డ్యూటీ అనగా చాలా ప్రాముఖ్యమైన మన యొక్క విధి ఏమనగా దేవునికి లోబడి ఉండుట. దేవునికి లోబడి ఉండుట అనేది మన విధి, కర్తవ్యము అయి ఉన్నది. నా ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క విధిలో నుంచి మనము ఎట్టి పరిస్థితుల్లోనూ మరి దాటివేయకూడదు, దాటిపోకూడదు. అయితే ఎందువల్ల లోబడి ఉండాలి? ఆయన మన సృష్టికర్త, ఆయన మన పోషకుడు, ఆయన మన ఊపిరి, ఆయనే మన సర్వం కాబట్టి. అదే కాకుండా ఈ లోకంలో జీవించుచున్న మనము ఈ యొక్క సర్వలోకమంతా కూడా అపవాది అధికారము కింద ఉంది. వాడి తంత్రములు మన చుట్టూ ఉంటాయి. కాబట్టి వాడిని ఎదిరించుటకు, అపవాదిని ఎదిరించుటకు మనం ఏం చేయాలి? దేవునికి లోబడి ఉండాలి. అప్పుడు దేవుని యొక్క సన్నిధి మనతో ఉంటుంది, దేవుని యొక్క కృప, దేవుని యొక్క కాపుదల మనకు ఉంటుంది. అప్పుడు అపవాది మీ యొద్ద నుండి పారిపోవును. హల్లెలూయా. అపవాది ఏం చేస్తాడు? పారిపోతాడు. ఎందుకు? ఈ కంచె ఉంటుంది కాబట్టి. మన చుట్టూ ఆయన యొక్క కంచె ఉంటుంది, ఆయన కాపుదల ఉంటుంది, ఆయనే మనతో ఉంటాడు. కాబట్టి ఇక అపవాది నిలవలేడు. నా ప్రియులారా, Submit yourselves therefore to God, submit yourselves to your God. Resist the devil and he will flee from you. ఎంత అద్భుతమైన సీక్రెట్ అండి, రెమెడీ. సాధారణంగా ఎవరైనా మరి విషము తాగితే, లేకపోతే ఆర్గనోఫాస్ఫరస్ కాంపౌండ్స్ లాంటి ఏమైనా తాగితే వెంటనే దానికి యాంటీడోట్ ఉంటుంది కాబట్టి దానికి విరుగుడు మందు ఇస్తాం. ఆ విధంగా మన యొక్క చుట్టూ, పరిశుద్ధుల చుట్టూ, దేవుని యొక్క బిడ్డల చుట్టూ అపవాది యొక్క తంత్రములు, వాడి యొక్క కార్యములను మనము తునాతునకలు చేయాలి. వాడిని మన సరిహద్దుల్లో ఉండకుండా పారద్రోలాలి అంటే మనం ఏం చేయాలి? మనము దేవునికి లోబడి ఉండుట. అదొక్కటే నేర్చుకోండి. దేవునికి లోబడుతున్నామా? అందువల్లే కదా, లోబడక ఉండుట వల్లనే కదా మనకు అపవాది తంత్రములు, అపవాది శోధనలు, కీడులు, వాడి యొక్క ప్రణాళికలో మనల్ని అల్లాడిస్తూ ఉంటాడు, మనకు జల్లెడ పడతా ఉంటాడు. నా ప్రియమైన వాళ్ళరా, అపవాదిని ఎదిరించుడి. Resist the devil. Hallelujah. He will flee from you. అందువల్ల మీరు దేవుని యొద్దకు రండి. ఎక్కడికి రావాలి? దేవుని యొద్దకు రావాలి. ఆఫీసుల చుట్టూ కాదు, లేకపోతే బ్యాంకుల చుట్టూ కాదు, స్నేహితుల చుట్టూ కాదు, మన రక్త సంబంధుల చుట్టూ కాదు. ఎక్కడికి వెళ్ళాలి మనం? దేవుని యొద్దకు రండి. హల్లెలూయా. అప్పుడు ఆయనే మీ వద్దకు వస్తాడు, ఆయనే మీ వద్దకు వచ్చేస్తాడు, మీ వద్దకు వచ్చేస్తాడు. ఎంత బాగుందండి. దేవుని యొద్దకు రండి, దేవుని యొద్దకు రండి అని ప్రభువు యూనివర్సల్ కాల్ ఇస్తూ ఉన్నాడు. మనకు చెవులుంటే వినాలి, మనకు చెవులు ఉండి మనసాక్షి ఉంటే లోబడాలి. దీన మనస్కులమై ఆ పిలుపుకు విధేయులమై రావాలి, దేవుని వద్దకు రావాలి. అప్పుడు ఆయన మన వద్దకు వస్తాడు. పాపులారా, మీ చేతులను శుభ్రంగా కడుక్కోండి, శుభ్రంగా కడుక్కోండి. ద్విమనస్కులారా, రెండు రకాల మనస్సు. దేవుని దగ్గరికి వెళ్దామా, అపవాది దగ్గరికి వెళ్దామా? దేవుని దగ్గరికి వెళ్తే ఈ మాట మాట్లాడకూడదు, అబద్ధం మాట్లాడకూడదు, ఈ పని చేయకూడదు, ఆ ఆ పని చేయకూడదు. దేవుని దగ్గరికి వెళ్లకుండా ఉంటే ఇవన్నీ కాని కాని చేయవచ్చు. ఈ లోకంలో బ్రతకడం మనకు కష్టం కాదు అని అపవాది మనకు రెండు మనసులతో ఆలోచనలు చెప్పుద్ది. కాబట్టి ద్విమనస్కులారా అని పిలుస్తున్నాడు. మీ హృదయములలో ఉన్న ఈ రెండు మనస్తత్వాలు, ఈ ద్విమనస్తత్వాలు ఏం చేయాలి? పరిశుద్ధపరచుకోండి, పవిత్రపరచుకోండి. పరిశుద్ధమైన ప్రభు యేసు రక్తము మీ యొక్క హృదయములో పోసి మీరు శుభ్రంగా ఉతకండి, తెల్లగా ఆగునట్టు, తెల్లగా ఆగునట్టు. ఎలా అండి? తెల్లగా అవ్వాలి. ఇలాగా తెల్లగా అవునట్టు మీరు బాగా రుద్ది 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 తెల్లగా ఆగునట్టు కడగండి అంటున్నాడు. శుద్ధిపరచుకొనుడి. దేవునికి మహిమ కలుగును గాక. Draw nigh to God and he will draw nigh to you. Hallelujah. Cleanse your hands and your sins and purify your hearts, you double minded people. ఎలా అండి? రెండు మనస్తత్వాలు, డబుల్ మైండెడ్ పీపుల్. కోపంతో మాట్లాడుతున్నాడు, నేను ఒకటే మైండ్ ఇచ్చాను, కానీ రెండు మన మనసులతో, డబుల్ మైండ్తో మీరు గేమ్ని ప్లే చేస్తున్నారు. దేవునికి కోపం వచ్చింది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ విలాప వాక్యములు వ్రాసిన ఆ యొక్క భక్తుడు వ్రాస్తున్నాడు, I am the man that hath seen affliction by the rod of his wrath. ఆయన ఆగ్రహ దండము. నేను మాట విననప్పుడు, దేవుని యొద్దకు రానప్పుడు నాకు ఆయన దండముతో శిక్షిస్తున్నాడు. నేను ఆయన ఆగ్రహ దండము చేత బాధను అనుభవించిన నరుడను. బాధ అనుభవించాడంట ఈ భక్తుడు. నా ప్రియమైన వాళ్ళారా, ఆయన కటిక చీకటిలోనికి దారి తీసి దానిలో నన్ను నడిపించుచూ ఉన్నాడు. బుద్ధి తెచ్చుకోవాలని చీకటిలో తోసివేశాడు. అక్కడ తడుముకుంటూ ఉన్నాను, తడుముకుంటూ ఉన్నాను. అక్కడ దేవుని యొక్క వెలుగు కొరకు తడుముకుంటూ ఉన్నాను. అక్కడ ఆయన నాకు తోడుగా ఉండి వెలుగు చూపించి నడిపించుచూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన కటిక చీకటిలోనికి దారి తీసి దానిలో నన్ను నడిపించుచూ ఉన్నాడు. ఎంత ప్రేమగల దేవుడు. కటిక చీకటిలో పడవేయుట, అక్కడ నీకు దారి చూపించి నడిపించుట ఆయనకే తగును. ఆయన కన్న తండ్రి ప్రేమ. He hath led me and brought me into darkness, but not into light. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. బుద్ధి తెచ్చుకోమని కటిక చీకటిలో త్రోసివేసి ఉన్నాడు. మాటి మాటికి దినమెల్లా ఆయన నన్ను దెబ్బలు కొట్టుచూ ఉన్నాడు. మాట వినకపోతే భద్రం సుమి. ఆయన దెబ్బల చేత నీకు బుద్ధి చెప్తాడు. Surely against me is he turned, he turneth his hand against me all the day. దినమంతా దినమంతా నాకు వ్యతిరేకముగా ఆయన హస్తము చాపి ఉన్నాడు. ఆయన హస్తము చాపగా నాకేమైంది? మాటి మాటికి దినమెల్లా ఆయన నన్ను దెబ్బలు కొట్టుచూ ఉన్నాడు. Surely against me is he turned, he turneth his hand against me all the day long. ఆయన నా మాంసమును నా చర్మమును క్షీణింప చేయుచున్నాడు, నా ఎముకలను విరగగొట్టుచున్నాడు. బుద్ధి తెచ్చుకోవాలని, మారు మనసు కలగాలని, ఆయన వైపుకు మరలుకొమ్మని ఆయన ఏం చేస్తున్నాడు? చర్మమును క్షీణింప చేయుచు ఉన్నాడు, ఎముకలను విరగగొట్టి మరి బుద్ధి చెప్తాడు. నాకు అడ్డముగా కంచె వేసి ఉన్నాడు. ఇక్కడ దేవుని యొక్క బంధకముల చేత, కంచె చేత నిన్ను నిలిపివేసి అడ్డం పెట్టి విషమును మాచపత్రిని నా చుట్టూ మోలిపించి ఉన్నాడు. తీయని కూరలు లేవు, మంచి ఆహారం లేదు, మంచి పళ్ళు ఆకుకూరలే లేవు. మాచపత్రి పెడుతున్నాడు ప్రభు బుద్ధి తెచ్చుకోమని. కాబట్టి మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరిగేదను, మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరిగేదను. హల్లెలూయా. నా పితరుల నాటి నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసి తిరిగి, అయితే మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవీయగా సెలవీయగా మేము దేని విషయంలో తిరుగుదుమని మీరు అంటారు. ఇక నేనేం చెప్పను. ఎంత బుద్ధి లేని వారు. మానవుడు దేవుని యొద్ద దొంగిలున దొంగిలిస్తున్నారు. ఎవరు? మానవులు. అయితే మీరు నా యొద్ద దొంగిలి తిరిగి దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితమని మళ్ళీ మీరు నన్ను ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. పదియో భాగము ప్రతిష్ఠిత అర్పణలను ఇయ్యక మీరు దొంగిలించారు, జ్ఞాపకం తెచ్చుకోండి అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలుచునే ఉన్నారు, అందువలన మీరు శాపగ్రస్తులయ్యారు. మీ యొక్క సంచి కష్టార్జితంలో కన్నం పడింది. నా ప్రియమైన వారలారా, ఎంత సంపాదించినా అది మీకు ఆకలి తీర్చలేకపోతుంది, మీరు తృప్తి పొందలేకపోతున్నారు. నా మందిరంలో ఆహారము ఉండునట్లు పదవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకురండి. ఇది దేవుని యొక్క విధి. కాబట్టి దీన్ని చేసి మీరు నన్ను శోధించండి, అప్పుడు మీకేమి కావాలో అవన్నీ కూడా ఎక్కడి నుంచి కురిపిస్తాను? ఆకాశపు వాకిళ్ళను విప్పుతాను. ఆకాశపు వాకిళ్ళను విప్పి విస్తార విస్తారమైన దీవెనలు కుమ్మరించెదను కుమ్మరించెదను అని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచు ఉన్నాడు. హల్లెలూయా. The Lord is going to pour his blessings upon you from the heavens. I will not open you with the windows, but he will open windows of heavens. Hallelujah. దేవునికి మహిమ. పట్టజాలనంత విస్తారమైన నిధులను ఆయన నీ తల మీదకి కుమ్మరించనున్నాడు. అంత గొప్ప దేవుడు. కాబట్టి మీ చేతులు శుభ్రంగా కడుక్కోనండి, శుద్ధి చేసుకోండి. యెషయా ఒకటి పదహారు ప్రకారంగా మిమ్మల్ని మీరు కడుక్కోండి, శుద్ధి చేసుకోండి. మీ దుష్క్రియలు నాకు కల కనబడకుండా నాకు కనబడకుండా తొలగించండి, తొలగించండి. Wash with Wash your hands and cleanse thoroughly. Put away the evil of your doings from my eyes, from my eyes, and cease to do evil. Cease, stop doing evil. కీడు చేయుట మానుండి, మానండి. మేలు చేయ నేర్చుకోండి, బుద్ధి తెచ్చుకోండి. న్యాయము జాగ్రత్తగా విచారించండి. హింసించబడుచున్న వానిని విడిపించండి. తండ్రి లేని వానికి న్యాయము తీర్చుడి. విధవరాలి పక్షముగా వాదించండి. ఇది దేవునికి ఇష్టమైన కార్యం. ఇంతకన్నా ఇష్టమైనవి ఏమి లేవు ఆయనకి. కీడు చేయుట మానాలి, మేలు చేయుట నేర్చుకోవాలి, న్యాయము జాగ్రత్తగా విచారించాలి, హింసించబడు వారిని విడిపించాలి, తండ్రి లేని వానికి న్యాయము తీర్చుట, విధవరాలి పక్షముగా వాదించుట దేవునికి అతి ప్రియమైన కార్యములు. Learn to do well, seek judgment, relieve the oppressed, judge the fatherless, plead for the widow. నా ప్రియమైన వారలారా, విధవరాలి పక్షంగా న్యాయం చేయండి అని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. తండ్రి లేని వారికి న్యాయం చేయండి, విధవరాలి పక్షంగా వాదించండి, హింసించబడుచున్న వారిని విడిపించండి, కీడు చేయుట మానండి, మేలు చేయడం నేర్చుకోండి అని ప్రభు సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు మనకు బుద్ధి చెప్తున్నాడు. ఆయన కోరికను మనం తీర్చడానికి ఇష్టపడుతున్నామా? ఆలోచన చేద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పరిగెట్టి పరిగెట్టి రావాలి మన దేవుని దగ్గరికి. అప్పుడు ఆ ప్రభు మన వద్దకు పరిగెట్టి వస్తాడు. నా కుమారుడా, నా కుమార్తె, నానా నానా అని ఆయన ముద్దు పెట్టుకుంటాడు, ఎత్తుకుంటాడు. హల్లెలూయా. ప్రభు సన్నిధికి వద్దామా? అట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించాలని కోరుకో, వేడుకో. ప్రభు సహాయం చేయను గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.